This is Sridhar Kadari, senior journalist, managing editor, Media News. ఈ ఆర్ట్ గొప్పతనం ఏంటి, ఐఏఎస్ ఆఫీసర్ గారు శైలజారామ గారి మాటల్లో విందాం.
ఆ పదమూడు మంది ఆర్టిస్ట్స్ చాలా గొప్ప ఆర్టిస్ట్స్. అంజలి ఇలా మేనన్ గారు, తర్వాత గురుచరణ్ సింగ్, ప్రభాకర్ కోల్టే, వినోద్ శర్మ, తర్వాత శోభా బ్రూటా, బృందావన్ సోలాంకి, విమ్మి ఇంద్ర, శ్రీ వి రమేష్, పళని అప్పన్ సుబ్రహ్మణ్యన్, తర్వాత షిపర్ అండ్ శువ Prasanna. Eminent artist from across the country. వాళ్ళందరినీ కలవడానికి ఒక అవకాశము, వాళ్ళు చేసినటువంటి కళని కూడా మనము కంటితో చూసి ఆనందించడానికి, అనుభవించడానికి ఒక మంచి అవకాశం. తర్వాత వాళ్ళు ఇక్కడే ఉండి ఆర్ట్ క్యాంప్లో వాళ్ళు లైవ్గా ఆర్ట్ కూడా వాళ్ళు కంటిన్యూస్లీ వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి అది కూడా ఒక మంచి అవకాశం. అసలు ఆర్టిస్ట్ మైండ్లో ఏముంటుంది, ఏ ఇన్స్పిరేషన్ తీసుకుంటారు, ఏ రకంగా ఆ ఇన్స్పిరేషన్ క్యాన్వాస్లోనో ఇతర మెటీరియల్లో వాళ్ళు మోల్డ్ చేసి మన ముందు పెడుతున్నారు అనేది చూడ్డానికి ఒక మంచి అవకాశము. చాలా ఆనందంగా అనిపిస్తుంది. అంటే ఒక గొప్ప ప్రివిలేజ్ అని నేను అనుకుంటున్నాను.